Hi friends, welcome to our channel S U S Builders and Developers. Babul Reddy Nagar సైట్లో అండి, మూడిండ్ల సైట్ ఇది. గత వీడియోలో చూపించినట్లు స్టెప్స్ సి టైప్ వేయడం జరిగింది అని చెప్పాను కదండి. ఇలా సి టైప్ అనేది ఇలా వేయడం జరుగుతుందండి. స్టెప్స్కి వచ్చేసి రాడ్స్ కట్టేసేసాము. మొత్తం మూడు మూడు ఇండ్లకు రాడ్స్ కట్టడం జరిగింది. దీని తర్వాత నెక్స్ట్ పైన కూడా సెంట్రిన్ కొట్టడం జరిగింది, రాడ్స్ కట్టడం జరిగిందండి. మనకు భీములు కూడా ఇంటింటికి గ్యాప్ వచ్చేలాగా మధ్యలో గ్యాపింగ్ ఇవ్వడం జరిగింది. ఒక ఇంటికి ఒక ఇల్లు తగలకుండా భీమ్ మధ్యలో కూడా మనము మైక్రాన్ షీట్ వాడడం జరిగిందండి. ఇలా ఇక్కడ స్క్రీన్ పైన కనిపించే విధంగా మైక్రాన్ షీట్ వాడాము. అంటే దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే కొంచెం గ్యాప్ అనేది దానికి దీనికి స్లాబ్ అనేది అతుక్కొని ఉండకుండా జస్ట్ లైట్గా గ్యాప్ ఉండేలాగా పెట్టాము. ఇక కొబ్బరికాయ కొట్టేసేసి ఈ స్లాబ్ వర్క్ స్టార్ట్ చేసామండి. మనము రెడీమిక్స్ కాకుండా ఎక్తా కాలనీలో మనం రెడీమిక్స్ వాడడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మాన్యువల్గా మనం మిల్లర్ పెట్టడం జరిగిందండి. ఇది మ్యాన్ పవర్తోనే జరుగుతుంది ఇదంతా. అదేమో మిషనరీ మిక్సింగ్ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఈ pipe line, current pipe line కానీ ఈ టోటల్ వర్క్ మొత్తం ఫినిష్ చేసేసామండి. ఎలక్ట్రికల్ పైప్ లైన్ మన స్లాబ్లో ఎక్కడెక్కడ రావాలో ఆ వర్క్ మొత్తము ఫినిష్ చేసేసి స్లాబ్ పెట్టుకోవడం జరిగిందండి. ఇలా స్లాబ్ మొత్తము కంప్లీట్ అయిపోయిందండి. మనకు ఒక ఫైవ్ అవర్స్ పట్టిందండి మూడింళ్ళకి స్లాబ్ వేయడానికి. ఇది టోటల్ స్లాబ్ ఫినిష్ అయిపోయింది అండి. ఈ వీడియో చూసేది మీకు ఫైనల్ మొత్తం స్లాబ్ అయిపోయిన తర్వాత అండి. నెక్స్ట్ వచ్చేసి ఒక థర్టీ డేస్ తర్వాత మనము నెక్స్ట్ స్టెప్స్, నెక్స్ట్ ఫ్లోర్కు స్టెప్స్ కానీ పిల్లర్స్ కానీ రేజ్ చేయడం జరిగిందండి. అంటే మనం యాక్చువల్లీ ట్వంటీ డేస్కు సెంటర్ని ఇప్పేసామండి. ఇక దాని తర్వాత వచ్చేసి మనం మెటీరియల్ పైకి డంపింగ్ చేసి మార్కింగ్ చేసేసి స్టార్టర్ పోసేసి పిల్లర్లు రేజ్ చేసేసి ఇలా మెట్లు పిల్లర్స్ అన్నీ ఒకటేసారి చేయడం జరిగిందండి. ఇప్పుడు నెక్స్ట్ స్లాబ్కి వచ్చేసి ప్రిపేర్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ స్లాబ్ కూడా వర్క్ స్టార్ట్ అయిపోయిందండి. ఇలా బాక్సులు కొట్టేసేసి ఒక వన్ వీక్ గ్యాప్లోనే ఆల్మోస్ట్ ఈ బాక్స్ వర్క్ కూడా, సెంటరింగ్ బాక్స్ వర్క్ కూడా అయిపోయింది. బాక్స్ వర్క్ అయిపోయాక నెక్స్ట్ వచ్చేసి రాడ్ వర్క్ స్టార్ట్ అయ్యిందండి. మనకు ఈ రాడ్ వర్క్ అనేది అదే మ్యాటింగ్ కానీ బీమ్స్ కానీ మొత్తం వర్క్ అంతా స్టార్ట్ జరిగిందండి. మీకు రాడ్స్ గురించి కొన్ని వివరాలు చెప్తానండి. ఈ రాడ్స్ వచ్చేసి మనకు కేజీ లెక్క దొరుకుతుంది.
కేజీ అంటే మనకు కొన్ని రాడ్స్ ఫార్టీ ఫీట్ ఉంటాయి, కొన్ని రాడ్స్ థర్టీ ఎయిట్ ఫీట్స్ ఉంటాయండి. మీకు స్క్రీన్ పైన ఇచ్చినట్లు మనకు ఫార్టీ ఫీట్ రాడ్ వచ్చేసి ఎయిట్ ఎంఎంలో ఫోర్ పాయింట్ ఎయిట్ కేజీస్, అలా వెయిట్ని బట్టి రాడు ఇలా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా రాడ్స్ తెచ్చుకునేటప్పుడు దీన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోవచ్చండి. స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇలా రాడ్స్ మొత్తము పరిచేసి దీనికి కూడా electrical wiring, piping, pipe lines అవన్నీ ఇవ్వడం జరిగిందండి. దాని తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి స్లాబ్ వేయడం జరిగింది. ఇలా మొత్తము second floor స్లాబ్ కూడా మొత్తం ఫినిష్ అయిపోయిందండి మనకు టోటల్గా. వీళ్ళకు నెక్స్ట్ వచ్చేసి మేము కింద గ్రౌండ్ ఫ్లోర్లో బ్రిక్ వర్క్ స్టార్ట్ చేయడానికి మార్కింగ్ ఇవ్వడం జరిగిందండి. మీకు ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తుంది. ఇలా మార్కింగ్ ఇచ్చేసి వాళ్ళకు కిచెన్ ఎక్కడొస్తుంది, హాల్ ఎక్కడొస్తుంది, బెడ్రూమ్ ఎక్కడొస్తుంది, ఇంజనీర్ ఇచ్చిన డ్రాయింగ్ ప్రకారం ఇంత సైజులో మీకు కనిపిస్తుంది. ఇంజనీర్ ఇచ్చిన సైజులో ఎలా ఉంటుందంటే టెన్ బై టెన్ అని ఇస్తాడు, కానీ ఆ టెన్ బై టెన్ అనేది కస్టమర్కు అవగాహన ఉండదు ఇల్లు కట్టించుకునే వాళ్ళకు. కాబట్టి మనకు ఆ టెన్ బై టెన్ ఎంత అనేది తెలవడానికి మనం గోడ సైజు మళ్ళీ అంతా మొత్తం ముగ్గులాగా వేసేసి చూపించామండి. బెడ్రూమ్ ఇలా వస్తుంది, దీనికి బాత్రూమ్ ఇలా వస్తుంది, కిచెన్ ఇలా వస్తుంది, ఇంత స్పేస్ పోతుంది, దీని సెల్ఫ్లకి ఇంత పోతుంది, వాళ్ళకు క్లియర్గా డ్రాయింగ్ చేసి ముగ్గేసి చూపించడం జరిగిందండి. అదే రోజు నైట్లో మాకు బ్రిక్ వర్క్ గురించి అని బ్రిక్స్ తెప్పించామండి. ఇది కరీంనగర్ నుంచి తెప్పించాం బ్రిక్స్. దీంట్లో వచ్చేసి అవకతవకలు జరుగుతాయని చెప్పాను కదండి. కొంచెం బ్రిక్స్లో ఇది ఎలా అంటే వీళ్ళు జోడీ అనేసి ఒక నలుగురు మనుషులు పైన నలుగురు మనుషులు కింద ఉండేసి జోడీ లెక్క వేస్తూ ఉంటారండి ఇలా. అప్పుడు వంద ఇటుకలకు ఒక ఇటుకే పక్కకి పెడతారు. అందులో ఒక ఇటుకే ఎక్కువ వేసిండ్రంటే వంద ఇటుకలు వెళ్ళిపోతాయి. అలా కొంచెం జిమ్మిక్ చేస్తుంటారు. మళ్ళీ ఇటుకే అడుగు భాగంలో మట్టి మట్టి అలాగే ఉంచేసి ఒక లైన్ అలాగే ఉంచేసుకుంటారు. ఇలాంటి కొన్ని వర్క్స్ ఉంటాయి. వీళ్ళవి కొంచెం చూసి మనము దింపుకునేటప్పుడు మొత్తం వెహికల్ మొత్తం ఇలా దింపించుకొని మొత్తం క్లియర్గా చూసుకోవడం బెటర్ అండి. దీని తర్వాత మనము నెక్స్ట్ డే వచ్చేసి బ్రిక్ వర్క్ స్టార్ట్ చేయడం జరిగిందండి. అంటే పైన మనము స్లాబ్ వేసాక దానికి వాటర్ క్యూరింగ్ గురించి అని మొత్తం సరౌండింగ్లో మొత్తము ఒక బ్రిక్ ఒక లైన్ వేసేసి వాటర్ క్యూరింగ్ చేపించామండి వన్ వీక్ వరకు. నెక్స్ట్ మనము కింద గ్రౌండ్ ఫ్లోర్లో బ్రిక్ వర్క్ స్టార్ట్ చేయడం జరిగిందండి. దీని వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతానండి నెక్స్ట్ పోస్ట్లో. Thank you for watching. Please subscribe our channel S U S Builders and Developers. మీరు ఏదైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మా contact numbers on the screen, మా ప్రైజెస్ కూడా మా స్క్రీన్లో కనపడుతున్నాయి. మమ్మల్ని సంప్రదించండి. Thank you అండి. Thank you for watching this video. Thank you very much.